హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నది 120 గజాల ఇల్లు. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ పార్ట్ చూడండి. ఇది ర్యాంప్, మనం 2 ఫీట్ హైట్ తీసుకున్నాం ర్యాంపు ఇక్కడ. సో ఇది ఎలివేషన్ కూడా జనరల్గా మనకి కాంపౌండ్ వాల్ ఎలివేషన్ అంటాం దీన్ని మనం. తర్వాత గేట్. ఇది 120 గజాలండి. దీని లోపల చూసుకున్నట్లయితే ఇది ఫోర్ట్కో అంటాం మనం. ఫోర్ట్కో అంటే జస్ట్ మనం కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ ప్లంబర్ చేస్తున్నారు. ఇది ఏంటంటే మనకు వాష్ ఏరియా కింద వస్తుందండి. ఇది ఫ్రంట్ సైడ్ మన వ్యూ ఎట్లా ఉందో చూడండి. Front side carving door, main door teak అండి. కార్వింగ్ డోరు టేకు మొత్తము. రెండు మెట్లు ఇచ్చినామండి, ఎందుకంటే వాస్తు ప్రకారం పక్కా వాస్తు ఇది. ఇది హాలు. ఇది హాల్లోకి వచ్చిన తర్వాత మొత్తము చూడండి, మార్బుల్ వేసినాము. మార్బుల్తో బ్లాక్ కలర్ పట్టి, గ్రానైట్ పట్టి హాలు. హాల్ పైన చూడండి మీకు ఫాల్ సీలింగ్ డిజైన్. హాల్లో వాష్ బేసిన్ కూడా ఇచ్చినామండి. ఇది కస్టమర్కి అనుగుణంగా మేము మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకుని కట్టింది. ఇది పూజ గది, పూజ గది అండి. ఇది 120 Yds కాబట్టి ఒక చిన్న కిచెన్ వచ్చింది ఫ్రెండ్స్. చిన్న కిచెన్ అయినప్పటికీ కూడా మేము డిజైన్ ఎట్లా చేసినాం అనేది మీరు చూడండి. ఇటు సైడ్ అంతా షెల్ఫ్లు ఇచ్చినాం మనం, షెల్ఫ్లు ఇచ్చినాం ఇక్కడ. ఆ పైన కూడా ఇచ్చేసినాము. ప్లస్ ఫాల్ సీలింగ్లో కూడా చిన్న డిజైన్ కూడా చేసుకోవచ్చు, చిన్న డిజైన్ కూడా చేసుకున్నాం. నెక్స్ట్ హాల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, రెండు బెడ్రూమ్లు ఇచ్చినాం మనం. 120 Yds అయినప్పటికీ కూడా మనం రెండు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు. ఇది బాత్రూమ్, ఇది common bathroom, hall attached common bathroom, western basin ఇచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చూడండి ఫాల్ సీలింగ్ ఎంత కలర్ఫుల్గా ఇచ్చినామో. ప్లస్ ఇక్కడ బీరువా పెట్టుకోవటానికి ప్లస్ షెల్ఫ్లు. ఇది 9 into 13 measurement, 9 into 13. Plus ఇక్కడ బాత్రూమ్ ఇచ్చినాం ఫ్రెండ్స్ మనం. బాత్రూమ్ కూడా చూడండి, బాత్రూమ్ టైల్స్ ఇప్పుడు న్యూ మోడల్ టైల్స్ వచ్చినాయి. ప్లస్ వెస్ట్రన్ బేషన్ ఇచ్చినాం మనం. బాగుంది, అందరికీ నచ్చింది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్లస్ అన్ని టోటల్ పార్క్ కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఇచ్చినాం మనం.
ఇది children bedroom friends. Children bedroom కూడా చూడండి ఒకసారి. 7.5 into 13. ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి ప్లస్ అక్కడ సెల్ఫ్లు ఇచ్చినాము. ఫాల్ సీలింగ్ కూడా మనం చూసుకోవచ్చు ఒకసారి ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా. ఫాల్ సీలింగ్ చూడండి. ఇది నార్త్ సైడ్ గల్లీ. ఇది 2 ఫీట్ గల్లీ, 2 ఫీట్ల గల్లీ. ఇక్కడ మనం చెప్పాం కదా ఇంతకుముందు, washing machine area, wash machine పెట్టుకోవడానికి ప్లస్ మనకు వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. ఇవి స్టెప్స్. ఒక సైడ్ మనము ఏమి ఇచ్చినామంటే రైలింగ్ ఇచ్చేసినాము. ఒక సైడ్ ఎలివేషన్ గోడ వచ్చేసింది ఆల్రెడీ. సో ఇది యూ షేప్ మెట్లు 120 Yds కాబట్టి కొంచెం ప్లేస్ కంజెస్టెడ్ అవుతుందని చెప్పేసి పైన కూడా వర్షం రెయిన్ వాటర్ రాకుండా చేసేసుకొని పైన ఒక ఎలివేషన్ వాల్ పెంచుకొని పైన రేకులు వేసుకున్నారు. అంటే అది కస్టమర్ ఇష్టానుసారంగా ఎవరి ఇష్టం అయితే అట్లా మనం అట్లా డిజైన్ చేసి కట్టేస్తాం ఫ్రెండ్స్. హన్మకొండ మనది, హన్మకొండ, వరంగల్, జమ్మికుంట, ఇక్కడ నర్సంపేట ఈ ఏరియాలలో మనం చేస్తుంటాం.